ఈ సీజన్లో గోదావరిలో ఫస్ట్ పులస చిక్కిందండోయ్. అవును, యానాం ఫిష్ మార్కెట్లో తొలిసారి పులస చేప కనిపించింది. అయితే వేలంపాటలో కేవలం 4,000 రూపాయల ధర మాత్రమే పలికింది. మామూలుగా ఇదే సైజు పులస చేప 15,000 నుంచి 25,000 వరకు ధర పలికేది. కానీ గోదావరిలో నీటి ప్రవాహం పూర్తిగా మారకపోవడంతో డిమాండ్ తగ్గి తక్కువ ధరకు పరిమితమైంది. బంగాళాఖాతంలోంచి గోదావరిలోకి ఎదురెదుతూ గోదావరి తీరానికి వచ్చే పులస చేపకు తెలుగు రాష్ట్రాల్లో యమ గిరాకీ ఉంది. ఆ సీజన్లో రోజుకు ఒక్క చేప పడినా ఆ జాలరికి డబ్బులే డబ్బులు. వేల రూపాయల ధర పలికేంతగా ఈ చేపకు డిమాండ్ ఉండటానికి దాని టేస్టే కారణం. గోదావరికి ఎదురెదుతూ వచ్చే ఈ చేపను జీవితంలో ఒక్కసారైనా తినాలని అనుకోని వారుండరు. పుస్తెలమ్మైనా పులస పులుసు తినాలనేది సామెత. పులస వేట సీజన్ ప్రారంభమైనప్పటికీ వర్షాలు పెద్దగా పడకపోవటం వల్ల సముద్రపు నీరు లోపలికి అంతగా చేరలేదు. దీంతో చిక్కిన పులసకు ఎక్కువ ధర పలకలేదు. వాస్తవానికి దీన్ని ఇలస అంటారు. గోదావరిలో ఎదురీదిన తరువాత మార్పులు చెందిన తర్వాతే దానిని పులసగా పరిగణిస్తారు. అయితే పులసల సీజన్లో డిమాండ్ను క్యాష్ చేసుకోవడానికి కొందరు ఇలసలను పులసలుగా చెప్పి అమ్ముతుంటారు. అయితే గోదావరి ప్రాంత ప్రజలు మాత్రం చేపను చూడగానే ఆ రెండింటి మధ్య తేడాను ఇట్టే కనిపెట్టేస్తారు.